Oscar members. Rajamouli cinema అంటే లోకల్లో కాదు, నాన్ లోకల్ ఇంటర్నేషనల్ స్థాయిలో ఉండాలంటూ తాను దర్శకత్వం వహించే ఒక్కో సినిమాను మెరుగుపరుచుకుంటూ బాహుబలిని అంతర్జాతీయ స్థాయిలో నిలబెట్టిన తెలుగు వ్యక్తిగా గుర్తింపు సాధించారు.
Action.
ఆ తర్వాత RRR మూవీలో naatu naatu పాటకు గత ఏడాది ఆస్కార్ అవార్డు పొందారు. ఆ రోజున సంగీత దర్శకుడు కీరవాణి, పాటల రచయిత చంద్రబోస్ ఆస్కార్ అందుకుని ఆస్కార్ కుటుంబంలో చేరారు. దీనంతటికీ కారణం rajamouli అని ఎవరైనా చెప్తారు. ఆయన కృషి ఫలితంగానే తెలుగు సినిమా అంతర్జాతీయ వేదికపై ఆస్కార్లో సత్తా చాటింది. ప్రస్తుతం rajamouli మహేష్ బాబు చిత్రంతో షూటింగ్లో బిజీగా ఉన్నారు. మరోసారి ఇంకొన్ని విభాగాల్లో ఆస్కార్ అవార్డు పొందే విధంగా భారీ బడ్జెట్ చిత్రంగా ఈ ప్రాజెక్ట్ రూపుదిద్దుకుంటుంది. ఇదిలా ఉంటే తాజాగా rajamouli మరో ఘనతను కూడా సాధించారు. Academy of Motion Pictures Arts and Sciences, సింపుల్గా చెప్పాలంటే ఆస్కార్ అకాడమీలో చేరమని Rajamouli కి ఆహ్వానం అందింది. oscars విజేతలను ఓట్లేసి ఎంపిక చేసే అకాడమీలో చోటు దక్కించుకున్నారు. దర్శకుల కేటగిరీలో Rajamouli కి, కాస్ట్యూమ్ డిజైనర్స్ కేటగిరీలో ఆయన సతీమణి రమా Rajamouli కి ఈ అరుదైన గౌరవం దక్కనుంది. ఈసారి అకాడమీలో ఆహ్వానితుల్లో 71 మంది ఆస్కార్ నామినీలు, మరో 19 మంది ఆస్కార్ విజేతలు ఉన్నట్లు అకాడమీ వెల్లడించింది. అంటే మొత్తం 57 దేశాల నుంచి 487 మంది సభ్యులను ఆహ్వానించగా అందులో ఇండియా నుంచి ఈ ఇద్దరితో పాటు షబానా అజ్మీ, రితేష్ సిద్వానీ, రవి వర్మన్, రీమా దాస్, శీతల్ వర్మ, ఆనంద్ కుమార్ టక్కర్, నిషా పహుజా, హేమల్ త్రివేది, గితేష్ పాండ్యా లాంటి వాళ్ళు the Academy of Motion Pictures Arts and సైన్సెస్లో చేరనున్నారు. ఈ జాబితాను అకాడమీ తమ అధికారిక వెబ్సైట్లో పబ్లిష్ చేసింది. దీంతో 2025 ఆస్కార్లో ఓటు వేసేందుకు ఈ మెంబర్లు అర్హత పొందారు. ఈ ఆస్కార్ ఓటింగ్లో చోటు దక్కిన వారికి ఆ ఏడాదికి సంబంధించిన సినిమాలను ప్రత్యేకమైన స్క్రీనింగ్లు, ప్రీమియర్లు, నెట్వర్కింగ్ల ద్వారా చూసే అవకాశం లభిస్తుంది. సభ్యులు వర్క్షాప్లు, సెమినార్లు, అకాడమీ లైబ్రరీల్ని యాక్సెస్ చేసే అవకాశాన్ని కూడా పొందుతారు. వీరు ఆస్కార్ కమిటీల్లో కూడా పనిచేస్తూ ఆస్కార్ కార్యక్రమాల్లో పాల్గొంటారు. అకాడమీ ప్రచురణలను పొందొచ్చు. అలాగే ఎమర్జింగ్ టాలెంట్స్ గుర్తించి సినిమా భవిష్యత్తుకి వారి వంతు సహాయం, సూచనలు చేసే అవకాశం దక్కుతుంది. ఏది ఏమైనా అంతర్జాతీయ స్థాయిలో ఆస్కార్ టీంలో మెంబర్షిప్ పొందడం అనేది అంత సులువైన విషయం కాదు అంటున్నారు చిత్ర పరిశ్రమకు చెందిన వ్యక్తులు.